అట్టడుగు ప్రజల జీవితాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెలగాటమాడుతున్నారని, పరిపాలనపై ఆయనకు అవగాహన లేదని మాజీ M P P Keesari Papaiah, B R S party senior నాయకులు జంగిడి శ్రీనివాస్ ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపై రేవంత్ రెడ్డి పదే పదే చేస్తున్న విమర్శలు విడ్డూరంగా ఉన్నాయన్నారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
రిజర్వేషన్ ఇస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల జీవితాలతోని ఆటలాడుతూ ఉన్నాడు. సరైనటువంటి పద్ధతిలో జీవోలు ఇవ్వకుండా మరి ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా జీవోలను ప్రవేశపెట్టి ఇవాళ కోర్టుకు పోయే విధంగా వాటిని జీవోలను తీసుకొచ్చి మరి ప్రజల్ని సతమతం చేస్తూ ఆగమాగం చేస్తూ ఆ జీవోలు ప్రవేశపెట్టి మరి అది ఆగిపోయిన తర్వాత ఇవాళ మళ్ళా స్థానిక సంస్థలు పార్టీ పరంగా ఇస్తా అని చెప్పడం, పార్టీ పరంగా నువ్వు ఇస్తే ఏంది, ఇయ్యకుంటే ఏంది, దాంతో అయ్యేదేముంది? ఇప్పుడు వాస్తవంగా ఏంది అని అంటే స్థానిక సంస్థల్లో బీసీలు ఫార్టీ టూ కాదు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో ఆల్రెడీ ఉన్నారు. నువ్వు ఇచ్చినా ఇయ్యకున్నా స్థానిక సంస్థల్లో మరి అందరూ కూడా ముందడుగు వేసే ఉన్నారు అట్టడుగు వర్గాలు. కానీ నువ్వు ఇది కాదు మాకు ఇవ్వాల్సింది, ఉద్యోగ ఉపాధి కల్పనలో నువ్వు రిజర్వేషన్ కల్పించాలి, చట్టసభలలో రిజర్వేషన్ కల్పించాలి, మరి ఆర్థికంగా అభివృద్ధి అయ్యేటువంటి దాంట్లో రిజర్వేషన్ కల్పించాలి. కానీ ఈ పనికిరాని వాటితో వాటి కోసము రిజర్వేషన్లు అని చెప్పి మమ్మల్ని ఆగం చేయడం దేనికోసము అని చెప్పి నేను ఈ సూటిగా ఈ రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను.